చాలామంది సివిల్స్కి, యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ గ్రూప్ వన్ ఇస్తారు కానీ గ్రూప్ టూ ఏదో రాస్తారు కానీ సీరియస్గా అయితే ప్రిపేర్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఎందుకు ఆ డిఫరెన్స్ అంటే మీరేం చెప్తారు సార్?
ఈ సివిల్స్కి అనేది ఎవ్రీ ఇయర్ మనకి నోటిఫికేషన్ ఉంటుందండి. సో సివిల్ సర్కిల్లో మనకి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూకి మధ్య చాలా టైట్ షెడ్యూల్ లాగా ఉంటుంది. సో కాబట్టి మనకి UPSC మెయిన్స్కి దాదాపు దాదాపు దాంతోపాటు tspsc మెయిన్స్కి సిమిలారిటీస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి UPSC రాసిన వాళ్ళు tspsc గ్రూప్ వన్ని చాలా ఈజీగా క్రాక్ చేస్తుంటారు. సో మొన్న ర్యాంకర్స్లో కూడా చాలా ఎక్కువ మంది UPSC ఆ యొక్క ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళే టీజీపీఎస్సీలో కూడా గ్రూప్ వన్లో కూడా ఏస్ చేయగలిగారు. So in terms of group టూకి వచ్చేసరికి కొద్దిగా UPSC అప్రోచ్ అనేది మోర్ అనలిటికల్గా ఉంటుంది. ఫ్యాక్చువల్గా కన్నా కూడా మోర్ అనలిటికల్గా, లాజికల్గా, రీజన్ బేస్డ్గా, రైటింగ్ దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో కాబట్టి గ్రూప్ టూలో వాళ్ళు కొంచెం వెనకడుగు వేస్తున్నారు. సో కాకపోతే ఏంటంటే రీసెంట్ మారినటువంటి క్వశ్చన్ పేపర్ కానీ స్టాండర్డ్స్ ప్రకారం ఏంటంటే UPSC ప్రిపేర్ అయిన వాళ్ళకు కూడా tspsc group two రాయడానికి ఎక్కువ మీన్ ఫెసిలిటేట్ అవుతుంది, ఆ యొక్క స్టాండర్డ్ ఆఫ్ ఎగ్జామ్ అని మనం అర్థం చేసుకున్నట్లయితే. సో నాకు తెలిసి అంత పెద్ద డిఫరెన్స్ ఏమీ అనిపించడం లేదు. ఒకవేళ కొంతమంది ఏంటంటే UPSC ప్రిపేర్ ప్రిపేర్ అవుతూ మధ్యలో ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇద్దాం అనుకునేటువంటి స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. సో అలాంటి వారికి ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి గ్రూప్ వన్, అదేవిధంగా గ్రూప్ టూ నోటిఫికేషన్స్ అనేవి మంచి అవకాశం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ గ్రూప్ టూలో జాబ్ వచ్చిన తర్వాత కూడా then they can continue their U P S C preparation.